ఆ రోజే దొరికింది. ఆ రోజు మనం అది మనం కాల్చిన.
ఇద్దరు ఇద్దరే.
సార్, ఒక్క నిమిషం సార్.
సరే, ఇలా చూడండి.
మనం ఈ ముద్దాయిని ట్రాక్ చేయటం జరిగింది. ఈ ముద్దాయి మీద నేరం జరిగినప్పటి నుంచి కూడా మనం ఐడెంటిఫై చేసి ఈ ముద్దాయి మీద నిఘా పెట్టుకోవడం జరిగింది. ఈ రోజున మళ్ళా తిరిగి దీని మార్కాపూర్ వెళ్ళే క్రమంలో మీ సిఐ అయినటువంటి గిద్దలూరు సిఐ, అర్బన్ సిఐ అయినటువంటి సురేష్ మరియు వాళ్ళ సిబ్బంది ఎస్ఐ ఇమ్మానియలు మరియు వాళ్ళ సిబ్బంది వీళ్ళందరూ కూడా సో ఇదే కార్యక్రమం ఇదే కేసులో ఉన్నారు కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ మీద ఈరోజు పట్టుకోవటం జరిగింది. ఆ ముద్దాయిలు Syed Afroz alias Altaf, forty six years, ఇతను ముస్లిం, ఇతను యాక్చువల్లీ చీరాల అవుతుంది. సో చాలా కాలం నుంచి ఇతను కొంచెం కోదాడలో ఉంటున్నాడు. ఇతని స్నేహితుడు ఒకడు కాదర్ బాషా అని, ఇతను కూడా వెల్డింగ్ పని చేసుకుంటాడు. సాయినాథపురం మైదుకూరు టౌన్లో ఉంటాడు, కడప జిల్లా. ఇతని పరిచయం పెంచుకొని రీసెంట్గా ఒక కారును కూడా వాళ్ళు పర్చేజ్ చేయడం జరిగింది. A P thirteen H two thirty two అనే ఆల్టో కారు అది. ఆ రోజు కూడా మనం నేరం జరిగినప్పుడు కూడా ఈ కారు దూరంగా మనం ఐడెంటిఫై చేయడం కూడా జరిగింది. ఈ కారును కొనుక్కొని ఈ గ్రామాల్లో కానీ టౌన్లో కానీ ఎక్కడ తాళాలు వేసి దూర ప్రాంతాలకు వెళ్ళిపోయి, అలాగే ఈ ఎవరు నివాసంగా లేకుండా ఉన్న ఇళ్ళని పగులంతా కూడా వాచ్ చేసుకొని రాత్రులు వాటిని సో బ్రేక్ ఓపెన్ చేసి దా అక్కడ దాంట్లో ఉండే విలువైన వస్తువుల్ని దొంగిలించుకోవటం అనేది వీళ్ళకి అలవాటుగా మారింది. సో ఈ అల్తాఫ్ అఫ్రోజ్ అనే అతను దాదాపు ఇంతకు ముందు కూడా ఒక పాత నేరస్తుడు, ఒక అరవై యాభై అరవై కేసుల్లో ఇతను ముద్దాయిగా ఉన్నాడు. చాలా పాత నేరస్తుడు. సో రీసెంట్గా కూడా అతను జైలు నుంచి వచ్చిన తర్వాత సో మన గిద్దలూరు ప్రాంతంలో మన దొడ్డంపల్లిలో ఈ పల్లం రమణారెడ్డి అని తాళం వేసి ఉన్న ఒక ఇంటిని టార్గెట్ చేసి దొంగిలించడం జరిగింది. ఆ వస్తువులన్నీ కూడా రికవరీ చేయడం జరిగింది. మొత్తం కూడా నూట ముప్పై నాలుగు గ్రాములు. ఈ ఒక్క ఇల్లే కాదు, మిగతా కేసులు కూడా పాత కేసులు వేరే రెండు కేసుల్లో కూడా మూడు కేసులు, మొత్తం మొత్తం నాలుగు కేసులు. సో ఈ సంవత్సరం ఈ మొత్తం ఒక మూడు ఇట్లా నేరాలు జరిగేవి. అవి కూడా ఈ కేసుతో పాటు పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి ఆ వస్తువులు రికవరీ చేయడం జరిగింది. మొత్తం ఐదు కేసుల ప్రాపర్టీ రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన ఒక నేరం, అట్లాగే ఈ సంవత్సరం జరిగి ఇంటి నేరాల్లో ఒక నాలుగు మూడు నేరాల్లో ప్రాపర్టీ అంతా కూడా సో ఆ డీటెయిల్స్ ఉన్నాయి, మొత్తం సీజ్ చేయటం జరిగింది. వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.